Back to my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంక ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే సంజు అలాగే ఇక మౌనిక ఇద్దరు కూడా కిందికి వస్తారు. వచ్చేసరికి బాలు అలాగే మీనా అందరూ కూడా హాల్లో ఉంటారు. అలా చూసిన మౌనిక, అనయ్య హ్యాపీ మ్యారేజ్ డే, వదిన హ్యాపీ మ్యారేజ్ డే అని వెనకాలనే ఇక సంజు మాత్రం అలా కోపంగా చూస్తూ ఉంటాడు. దాంతో శృతి, ఏంటి మీ ఆయన విషయడా ఏంటి, మాటలు మాట్లాడ్డా, ఈరోజైనా మౌనవ్రతమా అని వెనకాలనే ఇక సంజు, అదేం లేదు, హ్యాపీ మ్యారేజ్ డే బాబా, హ్యాపీ మ్యారేజ్ డే sister అని అంటాడు. దాంతో Balu thank you thank you అని అంటాడు. సరే సరే అల్లుడు గారు ఎప్పుడొస్తారా అని ఎదురు చూస్తున్నాం, అల్లుడు గారు రండి రండి, టిఫిన్ రెడీగా ఉంది, ఏమైనా వెళ్ళి టిఫిన్ తీసుకొనిరా, అల్లుడు గారు రండి కూర్చోండి టిఫిన్ చేద్దురా అని వెనకాలనే అందరూ కూడా డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చుంటారు. ఇక సంజు ఈరోజు టిఫిన్ ఏంటి అని వెనకాలనే పూరి కూర అని అంటూ ఉంటే, పూరి కూర ఆయిల్ ఎక్కువగా ఉంటుంది, నేను మార్నింగ్ మార్నింగే ఆయిల్ ఫుడ్ తిన్ను, నేను అందుకే పిజ్జా ఆర్డర్ పెట్టుకున్నాను, ఈ పాటికి పిజ్జా వచ్చేస్తూ ఉంటుంది అని వెనకాలనే మనోజ్, సూపర్, నా నేను కూడా అంతే బావా, ఈ మార్నింగ్ మార్నింగ్ ఆయిల్ ఫుడ్ తినను, పిజ్జా అంటేనే నాకు చాలా ఇష్టం అని అంటూ ఉంటే ఇక బాలు, ఒరే అనో అనవసరంగా నోరు జారుతున్నావు, ఎవరో ఇంట్లో పూరి కూర అంటే ఆవురావురమన్న తినేవాళ్ళు ఇప్పుడు అనవసరంగా రెచ్చిపోతున్నారు, ఏం జరుగుతుందో ఏంటో, ఏంటా ఎక్కువ మాట్లాడుతున్నావు బాలు, కాసేపు సైలెంట్గా ఉంటావా, ఒరేయ్ పక్కన మీ బావున్నాడురా, ఎందుకురా ఇలా కొట్టుకుంటున్నారు అని చెప్పేసి ప్రభావతి అంటుంది. ఇక ఇంతలోకి మీనా అందరికీ కూడా పూరీలు వడ్డిస్తూ ఉంటుంది. ఇంతలోకి అప్పుడే బాలు, బావా పొద్దున పొద్దున్నే ఆయిల్ ఫుడ్ తినవా, చెప్తా నీ తిక్క ఎలా కుదురుస్తానో చూస్తూ ఉండు, రాత్రి మా చెల్లి వేలు విరగ్గొడతావా, నీ పని అయిపోయిందిరా అని చెప్పేసి ఇక కిచెన్లోకి వెళ్తాడు. మీనా, ఏంటండి కిచెన్లోకి వెళ్తున్నారు, ఏదైనా కావాలా? మీనా కారం డబ్బా ఎక్కడుంది, కారంతో మీకేం పనుందండి? మీనా కారం డబ్బా ఎక్కడుందో చెప్పు అని వెనకాలనే కారం డబ్బా చూపిస్తుంది. ఇక మీనా ఏం చేస్తున్నాడీనా అని చెప్పి చూస్తూ ఉంటే చేత్తో కారం తీసుకుని వెళ్తూ ఉంటే, బాబోయ్ ఈయనేంటి కారం తీసుకుని వెళ్తున్నారు, కొంప తీసి మౌనిక వేలు రాత్రి సంజు ఇరక్కొట్టాడని కోపంతో కారం తీసుకెళ్లి కంట్లో పోయాడు కదా అని మీనా ఏమండి ఆగండి అని అంటూ ఉన్నా బాలు మాత్రం ఇక ఆ చేత్తో కారం తీసుకుని వెళ్తాడు. ఇంతలోకి అప్పుడే పిజ్జా డెలివరీ బాయ్ వస్తాడు. దాంతో సంజు బాయ్ ఇచ్చాడు. బావగారు మీరెందుకు లేస్తున్నారు, నేనున్నాను కదా, నేను వెళ్ళి మీ పిజ్జా తీసుకొస్తాను ఉండండి అని చెప్పేసి బాలు అయితే బయటికి వెళ్తాడు. ఇంతలోకి పిజ్జా డెలివరీ బాయ్ పిజ్జా తీసుకొచ్చి ఇస్తాడు. ఒక నిమిషం ఆగు అని చెప్పేసి పిజ్జా ఓపెన్ చేయించి ఇక చేతిలో ఉన్న కారం మొత్తాన్ని కూడా బాలు పిజ్జా మీద చల్లుతూ ఉంటే ఇక ఆ బాయ్, ఏం సార్ పిజ్జా మొత్తం ఇలా కారం చల్లుతున్నారేంటి, మాకు స్పైసీ ఫుడ్ అంటే ఇష్టం, అందుకే కారం చల్లి తీసుకెళ్తున్నాను. అవునా సార్ సూపర్ అని చెప్పేసి ఆ అబ్బాయి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇంతలోకి బాలు పిజ్జా బాక్స్ తీసుకొని లోపలికైతే వస్తాడు. రాగానే సంజు ఏది టివ్వు అని చెప్పేసి ఇక పిజ్జాని ఓపెన్ చేయగానే పక్కనున్న మనోజ్, అబ్బో చూస్తుంటేనే కలర్ఫుల్గా ఉంది, చాలా టేస్టీగా ఉంటుందేమో, మీరు ఎక్కువ రేటు పిజ్జాలు మాత్రమే తింటారుగా. అవును టేస్ట్ చేస్తావా? చేస్తాను ఇవ్వండి. ఒరేయ్ వద్దురా అనవసరంగా చెప్తున్నాను అని బాలు అయితే మనోజ్ వైపు చూస్తూ అంటాడు.
నీ మొహంలేరా పూరి కూర గడిది గుడ్డ, నేను పిజ్జానే తింటాను అని చెప్పేసి మనోజ్ కూడా పిజ్జా తింటాడు. ఇక మనోజ్ అలాగే సంజు పిజ్జా తినగానే విపరీతమైన కారం వల్ల నోరంతా మండిపోతుంది. ఇదేంటి ఇంత కారంగా ఉంది, ఇప్పుడు కనుక నేను కారం అని చెప్తే వీళ్ళందరి ముందు నా పరువు పోతుంది, ముఖ్యంగా ఈ బాలు గడవల్ల అని చెప్పేసి సంజు మాత్రం ఏమీ మాట్లాడకుండా ఉంటాడు. ఇక మనోజ్ అమ్మో ఇదేంటి ఇంత కారంగా ఉంది, ఏంట్రా వాష్రూమ్కి వెళ్ళాలా అని బాలు అంటాడు. ఆ అవును అని చెప్పేసి మనోజ్ పిజ్జా తినగానే పరిగెత్తుకుంటూ పైకెళ్తాడు. మనోజ్కి ఏమైంది ఇలా పరిగెడుతున్నాడు అని రోహిణి అనుకుంటుంది. ఇక సంజు మాత్రం సైలెంట్గా ఉంటూ పిజ్జాని తింటాడు. ఇంతలోకి శృతి, అదేంటి ఒక్క పిజ్జానే తిన్నాడు మౌనిక మీ ఆయన, ఇంకొక పిజ్జా తినరా ఏంటి అని వెనకాలనే నా కడుపు నిండిపోయింది చాలు అని చెప్పేసి గబగబా సంజు కూడా వాటర్ బాటిల్ తీసుకొని మెట్ల మీదకి వెళ్ళి దా అమ్మో కారం కారం అంటూ బాగా నీళ్ళని తాగుతాడు. నాకు తెలిసి ఈ పని ఆ బాలుగడే చేసుంటాడు. వెళ్ళిపోయేలోపు వాడికి చుక్కలు చూపిస్తాను. రాత్రి వాళ్ళ చెల్లి చేయి నలిగిందని ఈరోజు నాకు కారం తినిపిస్తాడా, చెప్తా వీడి పని అని అనుకుంటాడు. ఇంతలోకి మీనా బాలుని పక్కకు లాగి, ఏంటండి మీరేం చేస్తున్నారో అర్థమవుతుందా? అర్థమవుతుంది. రాత్రి వాడు కావాలని మౌనిక వేలు నలగొట్టాడు, అందుకే ఈ పని. ఏవండి అతను మౌనిక భర్త, ఇప్పుడు అతన్ని ఏమైనా మీరు చేస్తే రేపు మౌనికకే అది ప్రాబ్లం అవుతుంది. మీనా ఏంటి నువ్వు పద్దాక ఇలాగే అంటున్నావు? అంటే వాడు శాడిస్టు, మౌనికని ఇంట్లో ఇబ్బంది పెడుతున్నాడు, ఇప్పుడు నేను వాడిని ఏమైనా చేస్తే వాడు మౌనికని టార్చర్ చేస్తాడు అని నువ్వు ఇంత క్లియర్గా చెప్తున్నావేంటి? అంటే కొంపతీసి వీడు నిజంగానే మౌనికని ఇంట్లో ఇబ్బంది పెడుతున్నాడా? అయ్యో అలా కాదండి, నేను మామూలుగా చెప్తున్నాను. లేదు, వీడిని చూస్తుంటే నాకేదో అలాగే అనిపిస్తుంది, వీడు నా చేతిలో అయిపోయాడే. ఏమండి ఎందుకు మీరు లేనిపోయిన ఊహించుకుంటున్నారు? ముందు మనం మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాలి. మా అమ్మ చెప్పింది కదా మనల్ని బట్టలు ఇచ్చి కట్టుకొని ఇంటికి రమ్మనిందని. ఆ విషయాన్ని మర్చిపోయినే. సరే సరే పదే వెళ్దాం, వెళ్ళేదారిలో ఒక స్వీట్ బాక్స్ తీసుకుని వెళ్దాం అని చెప్పేసి ఇద్దరు కూడా ఇక బయలుదేరుతూ వచ్చి సత్యానికి చెప్తారు. చాలా మంచిదమ్మా, వెళ్ళండి, వెళ్ళి రండి అని వెనకాలనే ఇక ప్రభావతి, ఏ ఆగవే, నువ్వు మీ పుట్టింటికి వెళ్తే ఇంట్లో వంట ఎవరు చేస్తారు? ఇంటికి అల్లుడు కూడా వచ్చాడు, నోరు మూసుకొని ఇంట్లోనే ఉండు. ప్రభా ఏంటే ఏ కోడలతో అలాగైనా మాట్లాడేది? అది కదండి, ఇంట్లో వంటలన్నీ ఎవరు చేస్తారు? ఏ మీరు ఆడవాళ్ళు కాదా ఏంటి? ఇంట్లో మీనా లేకపోతే ముగ్గురు ఆడవాళ్ళున్నారు, మీ ముగ్గురు ఏం చేస్తారు చెప్పు? నీ పెద్ద కోడల్ని ఈరోజు పార్లర్కి వెళ్ళొద్దని చెప్పు. ఇంటికి అల్లుడు వచ్చినప్పుడు కూడా పార్లర్కి వెళ్తుందా ఏంటి? నీ పెద్ద కోడలతో వంటలు చేయించు. మా అమ్మ అమ్మమ్మ గారు నాకు వంటలు చేయడం రాదు. ఎందుకు రావే, అప్పుడు ఊరొచ్చినప్పుడు చేశారుగా. ఏ అప్పుడే మర్చిపోయావా ఏంటి? మీ అత్తగారు అప్పటి నుంచి నిన్ను వంటగదిలోకి పంపించలేదా అని అంటూ ఉంటే కరెక్ట్గా అడిగావు సుశీల్ సుశీల డార్లింగ్, ఈ పార్లరమ్మ పార్లర్లో పనిచేస్తుంది తప్ప ఇంట్లో ఒక్క పని కూడా చేయదు, కిచెన్ మొహం కూడా చూడదు. ఇక ఈ డబ్బులమ్మ సంగతి చెప్పాల్సిందే అని అంటూ ఉంటే ఇక శృతి కావాలంటే నేను హెల్ప్ చేస్తాను అని చెప్పేసి అంటుంది. ఇక ప్రభావతి అది కదండి అత్తయ్య, ఏంటి ఒకరోజు మీనా తన పుట్టింటికి వెళ్ళకూడదా ఏంటి? ఈరోజు వంటంతా మీరే చేయాలి, మీనా పెళ్లి రోజు, మీనా ఇక ఒక్క పని కూడా చేయదు, రాత్రికి ఇంటికి వచ్చే గెస్ట్లకు కూడా మీరే వంట చేయాల్సిందే, వెళ్ళండి వెళ్ళండి అమ్మ మీనా బాలు వెళ్ళండిరా, వెళ్ళి సంతోషంగా రండి అని అనగానే ఇక ఇద్దరు కూడా బయలుదేరుతారు. ఇంతలోకి ప్రభావతి, అమ్మో ఏంటివా ఇంటికొచ్చి నన్ను సాధిస్తుంది, అమ్మ రోహిణి పదమ్మా, ఆంటీ నాకు పార్లర్లో ముఖ్యమైన పనుంది. ఏంటమ్మా నువ్వు కూడా వెళ్ళిపోతే నేను ఒక్కదాన్నే ఎలా చేసుకుంటాను, రా అమ్మా ఈ ఒక్కరోజు సెలవు పెట్టు. సరే ఆంటీ అని చెప్పేసి ఇక రోహిణి అలాగే శృతి పార్వతి ముగ్గురు కలిసి వంటలైతే మొదలు పెడతారు. ఇంతలోకి బాలు అలాగే మీనా ఇంటికి రాగానే అక్కడున్న అందరూ కూడా బాలు మీనాను చూసి అందరూ కూడా పెళ్లి రోజు శుభాకాంక్షలు చెప్తారు. ఇద్దరు చాలా బాగున్నారు అని చెప్పేసి అంటూ ఉంటే సుమతి మీ దిష్టే నా అల్లుడికి నా కూతురికి తగిలేలా ఉందని ఇంటికైతే తీసుకుని వెళ్తుంది. ఇక పార్వతి అయితే వాళ్ళకి దిష్టి తీసి ఇక వాళ్ళకి స్వీట్ పెడుతూ ఉంటుంది. అప్పుడే శివ అక్కడికి వస్తాడు. నా చొక్కా వేసుకున్నావేంటి అని బాలుని అవమానిస్తాడు. దాంతో బాలుకి కోపం వచ్చి చొక్కా విసిరేసి ఇక మీనాని తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. దాంతో మీనా, ఏంటండి ఎందుకంత కోపం, ఎందుకంత ఉంటే నా వేలునంత లేదు, వాడే నన్ను అంతా అవమానిస్తాడా, అందుకే ఇదంతా చేశాను అని చెప్పేసి అంటాడు. ఇక బాలు అయితే వేరే షర్ట్ కొనుక్కొని మీనాని తీసుకొని ఇంటికి వస్తాడు. రాగానే ప్రభావతి చొక్కా గురించి చాలా గొడవ చేస్తుంది. కానీ శృతి మాత్రం, ఏంటంటే చొక్కా గురించి ఇంత ఇష్యూ చేస్తున్నారు, షర్ట్ నట్టక నచ్చకపోతే వేరే షర్ట్ కొనుక్కుంటారు, అందులో తప్పేముంది అని చెప్పేసి అంటూ ఉంటే ఇక అందరూ కూడా సైలెంట్గా ఉంటారు. ఇంతలోకి బాలు మీనా పెళ్లి రోజుకి శోభని కూడా ఇన్వైట్ చేస్తారు. ఇక శోభ అయితే ఇంటికి వస్తుంది. రాగానే సంజు హాయ్ ఆంటీ అని అంటాడు. హాయ్ సంజు, ఎలా ఉన్నావు? మీ నాన్నగారు రాలేదా? లేదాంటీ, మౌనిక నేను మాత్రమే వచ్చాము. అవునా, అయినా నువ్వు ఇలాంటి ఫ్యామిలీలో అడ్జస్ట్ కాలేవు, బాగానే ఉన్నావే, ఏం చేయమంటారు, ఇరుకు ఇల్లు, మౌనిక కోసం అడ్జస్ట్ అవ్వాల్సి వస్తుంది. అంతేలే, మనలాంటి వాళ్ళు ఇలాంటి ఇళ్లలో ఒక్క క్షణం కూడా ఉండలేరు. నా కూతురికి నేను ఎప్పటికప్పుడు చెప్తూనే ఉన్నాను, కానీ తను నా మాట వింటుందా? వినదు. స్టాప్ it mummy, నువ్వు ఇక్కడికి వచ్చింది మౌని మీనాకి బాలుని విష్ చేయడానికి, అంతే తప్ప మా ఇంటి రివ్యూ ఇవ్వడానికే కాదు. అది కాదు శృతి, మమ్మీ చెప్పాను కదా, నువ్వు నా ఇంటి గురించి తక్కువ చేసి మాట్లాడితే నేను ఇలాగే రియాక్ట్ అవుతాను అని అనగానే ఇక ప్రభావతి, అమ్మ శృతి ఆగమ్మా, ఎందుకు పెద్దవాళ్ళ మీద కోపం? వదిన గారు ఎలా ఉన్నారు మీరు? మాకే మేం బాగానే ఉన్నాం, కానీ నా కూతురే ఈ ఇరుకింట్లో ఆ తాగుబోతు బాలు ఉన్న ఇంట్లో ఎలా ఉంటుందో ఏంటోనని రోజు టెన్షన్ పడుతూనే ఉన్నాను అని చెప్పేసి అంటూ ఉంటే అప్పుడే మీనా అక్కడికి వస్తుంది. ఇక మీనాను చూసిన శోభ, పెళ్లి రోజు శుభాకాంక్షలు మీనా. ఏంటి మీ ఆయన పెళ్లి రోజు కూడా నీకు ఏ బంగారం వస్తువు కూడా కొనలేదనుకుంటా, మేడంతా బోసిగా ఉంది. మమ్మీ ఇప్పుడు మీనా గోల్డ్ కౌంట్ చేయడానికి వచ్చావా నువ్వు?
మీనా మీనా ఏంటి అలా చూస్తున్నావు? వెళ్ళి కాఫీ తీసుకురా. ఇంటికి వచ్చిన వాళ్ళకి కాఫీ ఇవ్వకూడదని మీరే చెప్పారు కదా అత్తయ్య నిన్న, ఇప్పుడు కాఫీ తీసుకురమ్మంటున్నారేంటి? ఇదేంటి ఇది ఇలా మాట్లాడుతుంది తిక్క తిక్కగా? వదిన గారు, రోహిణి ఏంటి కనిపించట్లేదు? హాయ్ ఆంటీ. ఏమా రోహిణి, మీ నాన్నగారు జైలుకి వెళ్ళారంట కదా, ఇప్పుడు ఎలా ఉంది? మీ నాన్నగారు జైలు నుంచి బయటపడే అవకాశం ఏమైనా ఉందా అని వెనకాలనే ఒక్కసారిగా రోహిణి షాక్ అవుతుంది. ఇక ప్రభావతి, ఇదేంటి శృతి వీళ్ళ అమ్మకు చెప్పేసిందా అని చెప్పేసి అనుకుంటూ ఉంటే ఇక రోహిణి, ఆ అదేం లేదు అంకుల్, లేదులేండి త్వరలోనే బయటికి వచ్చేస్తారంట అని అంటూ ఉంటే ఇక శృతి, మమ్మీ రోహిణి మనోజ్తో బిజినెస్ కూడా స్టార్ట్ చేస్తుంది. జైల్లో ఉన్న వాళ్ళ నాన్న ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ రోహిణికి ఇచ్చాడు. ఆ అమౌంట్తోనే ఇప్పుడు మనోజ్ బిజినెస్ స్టార్ట్ చేయబోతున్నాడు అని వెనకాలనే, అబ్బో జైల్లో ఉండి కూడా పాతిక లక్షలు నీకు పంపించారు అంటే ఆయనకి బాగానే పలుకుబడి ఉన్నట్టుంది. సరేలే, ఈ బిజినెస్ అయినా మనోజ్ని చూసుకోమని చెప్పండి. మీ పెంపకంలో మీ ముగ్గురు కొడుకులు ఏదో ఒక పనిలో ఉంటారు అనుకున్నాను, కానీ మా అల్లుడంటే కిచెన్ తప్ప మరొక ప్రపంచం ఉండదు. ఇక ఆ బాలు అయితే ట్యాక్సీ నడుపుతూ ఉంటాడు. ఈ మనోజ్ ఇక ఖాళీగా ఉంటూ మీ నా మీ ఆయన సంపాదన మీద బతుకుతూ ఉంటాడు. కనీసం ఈ సంపాదనతోనైనా తన కాళ్ళ మీద తను నిలబడితే ఈ కుటుంబం సంతోషంగా ఉంటుంది. ఏమంటారు? రోహిణి కూడా హ్యాపీగా ఫీల్ అవుతుంది. అయినా అందరూ ఒకేలా ఉండరు కదా. నా అల్లుడు అత్తగారి సొమ్ములో చిల్లి గవ్వ ముట్టుకోడు, కానీ మనోజ్ అలా కాదు కదా. ఇదేంటివా మనోజ్ నిలతెడుతుంది అని చెప్పి రోహిణి అనుకుంటుంది. ఇక ప్రభావతి అయితే, వదిన గారు ఇదిగోండి కాఫీ, కాఫీ తాగండి అని చెప్పేసి అంటుంది. సో ఫ్రెండ్స్, కమింగ్ ఎపిసోడ్ చాలా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. Don't miss. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. Thanks for watching. Back to my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంక.